మంచు మోహన్ బాబు గారి కుటుంబ వివాదం వాస్తవంగా అయితే ప్రజలకు అనవసరం. వాళ్ళ ఇంట్లో వాళ్ళు తగవబడితే ప్రజలకు అనవసరం. అదేదో శ్రీశ్రీ గారి మాటల్లాగా మీ ఇంట్లో జరిగితే మీకు సంబంధం, కానీ సెలబ్రిటీ ఇమేజ్ వచ్చినప్పుడు సమాజం మాట్లాడుతుంది. బయట రోడ్డు మీద రచ్చ జరిగింది కాబట్టి. ఇందులో మంచు మనోజ్కి సంబంధించి తాజాగా వెల్లడవుతున్నటువంటి కొన్ని ఫ్యాక్ట్స్ లేదా కొన్ని కీలకమైనటువంటి అంశాలు. తనకి సంబంధించి అమెరికా అమ్మాయితో అప్పట్లో వివాహం జరిగింది. ఆ వివాహం తర్వాత చాలా అన్యోన్యంగా ఉండేవాడు. కానీ ఇంటి లోపల పరిణామాలు ఏదైతే మోహన్ బాబు బిహేవియర్ కావచ్చు, లేకపోతే జరిగేటటువంటి పరిణామాల కారణంగా అమ్మాయి అమెరికా నుంచి వచ్చి ఆ సోఫిస్టికేటెడ్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి అమ్మాయి ఇక్కడ వాతావరణాన్ని తట్టుకోలేకపోయింది, ఈ మాస్ సిస్టమ్ తట్టుకోలేకపోయింది. పోనీ బయట ఉందామంటే మనోజ్ ఏమో తండ్రి మీద ప్రేమ, తల్లి